Bigg Boss show చూస్తున్నారా?
అప్పుడప్పుడు చూస్తుంటాం అక్క. దాని అంత వరస్ట్ షో ఏడు ఉండదు అక్క. అది వేస్ట్ అంటే వేస్ట్ షో అక్క.
అంటే ఎందుకు మీకు
అది వరల్డ్లోనే వేస్ట్ షో అంటే బిగ్ బాసే.
ఎందుకు అలా?
లోపలికి పోయి ప్రేమించుకోవడము ఎందుకు అక్క? అదే బయట ప్రేమించుకుంటే అయిపోతుంది కదా అక్క. అంత చెప్పి చేపిస్తారు అక్క అంత అది.
స్క్రిప్టెడ్ అంటారా? ఓకే. మరి నార్మల్ అప్పుడప్పుడు చూస్తా అన్నారు కదా, మీకు నచ్చిన పర్సన్ ఎవరైనా ఉన్నారా?
అఖిల్.
నిఖిలా?
నిఖిల్
ఎందుకు నిఖిల్ అంటే ఇష్టం?
అంటే మంచిగా ఆడతాడు అక్క, గేమ్లు కూడా ఏమైనా కూడా మంచిగానే ఆడతాడు అన్నమాట.
అంటే 3 సార్లు చీఫ్ అయ్యాడని మీకు నిఖిల్ అంటే ఇష్టమా?
అంతే అంత చూడక చూస్తా అంటే చూస్తా కానీ నిఖిల్ మంచిగానే ఆడతాడు అక్క, బాగానే ఆడతాడు మంచిగా.
ఎవరు స్ట్రాంగ్ ప్లేయర్ అంటే ఎవరు?
నిఖిల్ అక్క.
నిఖిలే స్ట్రాంగ్ ప్లేయర్.
నిఖిల్ అక్క.
ఎవరైనా మీకు వీక్ గా అనిపిస్తుందా?
వీక్ అంటే ఆదిత్య అక్క.
ఆదిత్య. ఎందుకు ఆదిత్య అనే అనిపిస్తున్నారు?
ఆదిత్య అంటే గేమ్ మీద అంత ఇంట్రెస్ట్ చూపించాడు అక్క అతను. ఇంట్రెస్ట్ చూపిస్తే అతను కూడా మంచిగానే ఆడతాడు అనుకో, కానీ ఇంట్రెస్ట్ చూపించాడు అన్నమాట.
ఓకే. ఇప్పుడు యష్మి అంది కదా మణికంఠకి ప్రతిసారి నా నామినేషన్ లో నీకైతే పెడతాను అని చెప్పి ఈ వీక్ కూడా పెట్టారు. సో అది గ్రడ్జా లేదు అంటే కరెక్ట్ పాయింట్ చెప్పి నామినేషన్ చేశారా?
పాయింట్ అని కాదక్క, అంటే చెప్పి చేపిస్తారు అంతే కదా అక్క. ఇంకా ఒక్క నిమిషం ఆడుకుంటారు అనమాట,
ఒకరిని చేసి ఆడుకుంటున్నారు అంటే మణికంఠని కార్నర్ చేస్తున్నట్టు మీకు అనిపిస్తుందా?
ఒక్క నిమిషం ఆడుకుంటారు. కనిపిస్తుంది.
ఓకే. ఎవరు జెన్యున్ అనిపిస్తుంది? అంటే ఎవరు జెన్యున్ అనిపిస్తుంది? లే
సీత.
సీతనా?
సీత
ఎందుకు సీతనే జెన్యున్? ఇంతమంది ఉన్నారు కదా.
అంటే కొంచెం మంచిగా ఆడుతున్నట్టు అనిపిస్తుంది అక్క ఒక్కోసారి.
అంటే చీఫ్ గా సీత ఎలా చేసింది? మీకు సీత చీఫ్ గా ఉండడం, 1 వీక్ చీఫ్ గా ఉన్నారు కదా, చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? ఓవర్ యాక్షన్ అనిపించిందా లేదు చాలా బాగా చేశారు అనిపించిందా?
చాలా బాగా చేసారు అక్క, మంచిగా చేసింది అన్నమాట.
అంటే నిఖిల్ చీఫ్ గా బాగా చేశారా లేదు అంటే సీత చీఫ్ గా బాగా చేసిందా?
నిఖిల్ అని చెప్తా అక్క నేనైతే.
ఎందుకు 4 వీక్స్ ఆయనే ఉన్నారు?
మంచిగానే వేసాడు అక్క అతను. 4 వీక్స్ బాగానే ఉన్నాడు కదా అక్క అతను. ఈసారి బిగ్ బాస్ విన్నర్ కూడా అతనే అనుకుంటాను నాకు తెలిసి.
విన్నర్ కూడా ఆయనే చేస్తారు.
అక్క.
ఓకే. ఇప్పుడు సోనియా వెళ్ళిపోయింది కదా, ఇంకా కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టి నిఖిల్ బాగా గేమ్ ఆడతాడా?
అక్క ఆడతాడు.
ఒకవేళ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో కావ్య వస్తే పరిస్థితి ఏంటి? నిఖిల్ కావ్య అంటారు కదా, కావ్య వస్తే పరిస్థితి ఏంటి?
ఇంకా చెప్పలేము అక్క, వాళ్ళ ఆటలు అలాగే ఉంటాయి కదా అక్క.
అంటే గేమ్ ఆడతారా డల్ అవుతుందా?
డల్ అవుతుంది అక్క.
డల్ అవుతుంది.